Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చేపల కర్రీ చేసుకుందామా? చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ఒక స్టవ్ ఆన్ చేసేసి దాని మీద కడాయి పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అయితే జీడిపప్పు వేసుకున్నాను. ఇందులోనే ఆనియన్స్ అన్నమాట, టమాటా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సో కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం చింతపండు వేస్తాం కాబట్టి ఒక టమాటా చాలన్నమాట. సో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు ఎల్లిపాయలు వేసుకున్నాను, రెబ్బలు అన్నమాట. కొంచెం పసుపు. సో ఒకసారి కలిపేసిన తర్వాత ఇదైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇంకో కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేస్తున్నాం అన్నమాట, రెస్టారెంట్ స్టైలు. ఇందులోనే మసాలా దినుసులు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క అండ్ బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర అండ్ ఆనియన్స్ అన్నమాట, మిర్చి, పసుపు, అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులోనే కారం వేసుకోవాలి, టూ టేబుల్ స్పూన్. ఒకసారి అలా కలిపేసిన తర్వాత తర్వాత ఫిష్ అన్నమాట. ఇదైతే ఒక కేజీ తీసుకున్నాను. ఫిష్ అయితే సాల్ట్ అండ్ లెమన్తో మంచిగా క్లీన్ చేసుకోవాలి.
సో ఒకసారి మామూలుగా కలపాలి. ఫస్ట్లో కలిపేయాలన్నమాట, తర్వాత కలపొద్దు. ఇలా వెల్గా అన్నీ కలిపేసిన తర్వాత చింతపండు అనమాట, ఒక లెమన్ సైజ్ అంతా నానబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టుకొని ఇలా చింతపండు రసాన్ని ఇలా తీసుకోవాలన్నమాట. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఫిష్కి అయితే కల్లుప్పు బాగుంటుంది. సో ఒకసారి అలా మామూలుగా కల్ మామూలుగా గంటెతో అలా కలుపుకోవాలి. అలా మూత పెట్టేయాలి. సో మనకు ఉడుకుతుంది. అయితే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పేస్ట్ చేసాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. గ్రేవీ చాలా బాగా వస్తుంది. జీడిపప్పు, టమాటో, ఆనియన్ కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ చేపల కర్రీ అయితే chapati and dosa, any bagara rice, basmati rice అందులో తినొచ్చు. ఒకసారి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కల్లుప్పు వేసామన్నమాట. తర్వాత లాస్ట్లో కూడా టేస్ట్ చూడండి, చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా కారం ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే పీసెస్ చాలా బాగా కుక్ అయిపోయింది. సో ఇలా కలిపేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి మళ్ళీ మూత తీసి, సో ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్ అనమాట, ఇంట్లో చేసింది ఫ్రెష్గా.
ఇందులోనే నేను కొంచెం లాస్ట్లో వామ వేసుకుంటాను అనమాట. కొంచెం డైడే డైజెషన్కి మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో వామ వేస్తాను కొంచెం పొడిగా చేసుకొని. సో ఎమ్మీగా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. సో వామ యాడ్ చేసుకున్నాను, రెడీ అయిపోయింది మన రెస్టారెంట్ స్టైల్లో చేపల కర్రీ అన్నమాట. ఇందులోనే లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకోండి గార్నిష్కి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. షేర్ చేయండి. Thank you so much friends, bye అందరికీ. Subscribe my channel.